విజయవాడలో దోపిడీ దొంగలు పంజా విసిరారు. వన్ టౌన్లోని ఓ కమర్షియల్ కాంప్లెక్స్లో ఉన్న ఫ్యాన్సీ స్టోర్లో చోరీ చేశారు. 35,000 రూపాయల క్యాష్తో పాటు 10 గ్రాముల వెండి కాయిన్, 20 గ్రాముల వెండి వినాయకుడి విగ్రహాన్ని దుండగులు దోపిడీ చేశారు. ఉదయం తమ షాపులో చోరీ చేసినట్టుగా గుర్తించిన షాపు యజమాని పోలీసులకు ఫిర్యాదు చేశారు. సంఘటనా స్థలానికి చేరుకున్న క్లూస్ టీం ఆధారాలు సేకరిస్తున్నారు. కేసు నమోదు చేసిన విజయవాడ పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. ఇటీవల విజయవాడలో దొంగతనాలు రోజు రోజుకి పెరిగిపోతున్నాయి. దీంతో దొంగల భయం బెజవాడ వాసులతో బెంబేలెత్తిపోతున్నారు. 2 రోజుల క్రితమే విజయవాడ నగరం మావోయిస్టుల షెల్టర్ జోన్గా ఉన్నదన్న వార్తలతో షాక్ అయిన గురైన నేపథ్యంలో మరో దొంగల బెడదతో నగరవాసులు బిక్కుబిక్కుమంటూ గడుపుతున్నారు.